హాయ్ అండి, welcome to all. This is Vasu, Vasu Properties. ఇప్పుడు మేము ముందుకి ఇంటి స్థలంతో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి స్థలము, మంచి కొలతలండి. లొకేషన్ పరంగా మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. That surrounding అంతా కూడా మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్, ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌస్లు, బిల్డర్స్ వారి చేత ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి వెల్ డెవలప్ ఏరియా. ఇది నగరాలు విష్ణు నగర్లో అయితే వస్తుందండి. ఈ విధమైన ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి స్థలం. కొలతలు కూడా సూపర్ కొలతలు అండి. లొకేషన్ వచ్చేసి ఈ విధమైన ఇంటి పక్కన కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి స్థలం అయితే స్టార్ట్ అవుతుంది. లొకేషన్ పరంగా దీని ఆపోజిట్గానే ఈ విధమైన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షను, సరౌండింగ్ అంతా కూడా మంచి ఇండిపెండెంట్ హౌసులతో మంచి మార్కెట్ ఉన్నటువంటి లొకేషను. ఎగ్జాక్ట్లీగా ఇంటి పక్క నుంచి అండి, ఈ కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి ఈ ఎల్లో స్టోన్ వరకు రోడ్ ఫేస్ 35 అండి, లోతు 45 కొలతలతో మంచి కొలతలండి. 175 గజాలు. లొకేషన్ పరంగా ఈ విధంగా ఉంటుందండి. ఇది విష్ణునగర్లో అయితే వస్తుంది. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి మంచి సైట్ అనుకోవచ్చు. గజం 31,000 చెప్తున్నారండి. 30,000కి అయితే ఫైనల్గా వస్తుంది. ఏరియా పరంగా మంచి మార్కెట్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. అమరావతి రోడ్ మెయిన్ రోడ్కి just far from 500 meters distance మాత్రమే ఉంటుంది. Same was inner ring road కూడా 500 మీటర్స్ అయితే ఉంటుందండి. ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ సైటు హౌస్ను ఆనుకొని వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఉత్తర ఫేసింగు 35 45 కొలతలతో గజం 31,000 చెప్తున్నారు. లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. సైట్ ముందైతే 20 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఈ నగరాలు, ఎంటైర్ నగరాల్లో దాదాపుగా మేజర్ లొకేషన్స్ అన్నీ కూడా 20-25 ఫీట్ రోడ్సే ఉంటాయి. ఇది కూడా వాటికి అనుగుణంగా ఉన్నటువంటి విష్ణునగర్లో అయితే వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. More properties రాబోతున్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks a lot.